Brahmins officials and professionals welfare association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులు తరలిరండి. డిసెంబర్ నెలలో రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహాసమ్మేళనంకు అందరూ ఆహ్వానితులే. వివరాల కోసం 9866797729 లేదా 9959502301 సంప్రదించగలరు.
AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షులు vellala rammohan ఆధ్వర్యంలో ప్రతి ఏడాదిలానే ఈసారి కూడా పేద బ్రాహ్మణ విద్యార్థులకు ల్యాప్టాప్లు, స్కాలర్షిప్లతో పాటు మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఉన్నత విద్య చదువుతున్న ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థుల నుంచి దరఖాస్తులు స్వీకరించి అందులో ఎంపికైన పేద విద్యార్థులకు సహకరిస్తూ వారికి ల్యాప్టాప్లు, కాలేజీ స్కూల్ ఫీజులను అందిస్తున్నట్లు vellala rammohan తెలిపారు. ఈ ఏడాది కూడా 120 మంది విద్యార్థిని విద్యార్థులకు ల్యాప్టాప్లతో పాటు మరో 50 విద్యార్థులకు స్కాలర్షిప్లు, 5 మహిళల స్వయం ఉపాధి నిమిత్తం కుట్టు మిషన్ల కోసం ఎంపికైనట్లు ఆయన వివరించారు. ఈ పంపిణీని బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో Sanath Nagarలోని శ్రీ హనుమాన్ మందిర్ ఏడుగుళ్ల దేవాలయంలో అంగరంగ వైభవోపేతంగా నిర్వహిస్తున్న కార్తీక సమారాధన ఆత్మీయ కలయిక కార్యక్రమంలో అతిథుల చేతుల మీదుగా అందిస్తున్నట్లు చెప్పారు. కార్తీక మాసం సందర్భంగా ఉదయం నుంచి దైవిక కార్యక్రమాలతో పాటు 10 గంటలకు అతిథుల రాకతో సభ నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి, విశిష్ట అతిథులుగా ఎమ్మెల్యే శ్రీనివాస యాదవ్, ఎమ్మెల్సీ శ్రీమతి వాణీదేవి, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, కార్పొరేటర్లు శ్రావణ్, సరళ, ఏడుగుళ్ల ప్రధాన అర్చకులు రవీంద్రాచార్యులతో ఇంకా బ్రాహ్మణ పెద్దలు పాల్గొంటున్నారు. ఇది కాకుండా వచ్చే ఏడాది పేద విద్యార్థులకు ల్యాప్టాప్లు, స్కాలర్షిప్లు, మహిళలకు స్వయం ఉపాధి కోసం కుట్టు మిషన్ల పంపిణీ కోసం దరఖాస్తులు అదే రోజు అందిస్తారని, ఆ తర్వాత అవకాశం ఉండదని ఆయన తెలిపారు. వచ్చే ఏడాది కోసం దరఖాస్తు చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ కార్యక్రమానికి హాజరు కావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పంపిణీ తర్వాత వివాహ పరిచయ వేదిక తర్వాత అన్నప్రసాదం ఏర్పాటు చేశామని, ఆ తర్వాత మధ్యాహ్నం బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య జనరల్ బాడీ సమావేశం ఉంటుందని అధ్యక్షులు vellala rammohan తెలిపారు. వివరాల కోసం చాణక్య 9398439539, సత్యనారాయణ 9701936831 నంబర్లకు కాల్ చేయవచ్చని తెలిపారు.
ఈ సహాయాన్ని పొందిన ప్రతి విద్యార్థిని విద్యార్థినులు వారు భవిష్యత్తులో ఉద్యోగం నందు స్థిరపడి ఒక్కొక్కరు 10 మంది పేద బ్రాహ్మణ విద్యార్థులకు విద్యార్థినులకు ఆర్థిక రూపేణా సహాయాన్ని అందించాల్సిందిగా కోరడమైంది. వారు కూడా ఏకీభవించి ఆనందంగా అంగీకరించినందుకు నేను హర్షిస్తున్నాను. ఈ సహాయం పొందిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మాట తప్పకుండా గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను కోరడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా నేను వీలైనంత వరకు బ్రాహ్మణులకు అన్ని విధములుగా సహాయ సహకారములు అందజేస్తానని, వారికి నైతికంగాను ఆర్థికంగాను అండగా నిలుస్తానని హామీ ఇస్తున్నాను.